మాట చదువుకొని ప్రార్థన చేసుకుందాం. చూడండి, 39వ కీర్తనలో రెండో చరణం, 39వ కీర్తన రెండో చరణంలో కీర్తనకారుడు దావీదు మహారాజు పాడిన పాట. నేను ఏమీ మాట్లాడక మౌనినైతిని, క్షేమమును గురించి అయినను పలుకగా నేను మౌనంగా అంటుని, అయినను నా విచారము అధికమాయెను, నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను. అప్పుడు నేను ఈ మాట నోరార పలికి తిని. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యంలో నుండి ఆయన సారాంశం మాకు తెలియచేసి వివరించి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దావీదు మహారాజు దేవుని సన్నిధిలో తన ఆక్రందన, తన బాధ, తన పరిస్థితిని దేవునికి వివరిస్తూ ఉన్నాడు. దేవునికి ప్రార్థిస్తూ ఒక పాట రాసుకున్నాడు. కీర్తన అంటే అర్థమేంటి తెలుసా? కీర్తన అంటే పాట, కీర్తనలు, పాటలు పాడుకోవడం. ఇప్పుడు మనం ఆరాధన పాడింది కూడా ఒక కీర్తన. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గము, పరిపూర్ణమైనది నీ మార్గము. ఇవన్నీ కీర్తనలు పాడుకున్నారు. ఇప్పుడు దావీదు ఏమని కీర్తన పాడుకుంటున్నాడు అంటే, ఇక్కడ నేనేమియూ మాటలాడక మౌనినైతిని, క్షేమమున గురించి కానీ పలుకగా నేను మౌనముగా ఉంటిని, అయినను నా విచారము అధికమాయెను. ఏమైందంట? విచారం అధికమైంది. ఏం మాట్లాడట్లేదు, ఎవరితో మాట్లాడట్లేదు, ఏం చెప్పట్లేదు, ఏం పలకట్లేదు. నవ్వు ఒకసారి. హల్లెలూయా, స్తోత్రం. మనందరం నవ్వుతూ ఉండాలి. నవ్వండి ఒకసారి. హల్లెలూయా. అటు చూడండి అందరూ, మరి ఏం చూడండి, ఎంత చిక్కగా నవ్వుతుంది తెలుసా? అందరు నవ్వాలి. స్తోత్రం. నా నోటి నిండా నవ్వుంది, నవ్వుంది. ఏముండాలి మన నోటి నిండా? నవ్వు. దేవుడే ఒక నవ్వు మనకు, ఆయన సంతోషం. కాబట్టి విచారం వచ్చిందంటే ఆయనకి, ఎవరికి? దావీదుకు విచారం వచ్చిందంట. ఏమి అనలేదు అసలు, ఎవరిని ఏమనలేదు, వారి యొక్క క్షేమ సమాచారాన్ని కూడా నేనేమి ప్రస్తావించలేదు, అయినను నాకు విచారం కలిగింది అంటూ ఏమంటాడంటే, నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను. అప్పుడు నేను ఈ మాట నోరార పలికి తిని. ఏ మాట? యెహోవా, నా అంతము ఎట్టున్నది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను. నా దినములు పరిమాణము నీవు బెత్తెడంతగా చేసి ఉన్నావు. నీ సన్నిధిన నా ఆయుష్కాలమును లేనట్లున్నది. ఎంత స్థిరుడైనను ప్రతివాడును కేవలము ఒట్టి ఊపిరి వలె ఉన్నాడు. ఎంత స్థిరుడైనను, ఎంత బలవంతుడైనను, నాకేం కొదువు లేదని కాలర ఎగరేసినోడైనా సరే ఒట్టి ఊపిరి, ఒట్టి ఊపిరి. ఏదో చేయాలనుకున్నాను, ఏదో చేద్దామనుకున్నాను, ఏదో అయిపోవాలనుకున్నాను, కానీ నా దినములు ఎంత బెత్తెడంతగా ఉన్నవి. చాలామంది ఒక సామెత చెబుతారు, గొర్రెతోక బెత్తెడు, గొర్రెతోక ఎంత బెత్తెడు. ఒక విషయము మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే, మన దినములు బెత్తెడంతగా ఉన్నవి. మనము దేవుణ్ణి మరచి, దేవుణ్ణి ఎడచి, దేవుణ్ణి పక్కన పెట్టి మనమేదో చేయగలమని ఎప్పుడు అనుకోకుండా, ఇప్పుడు చేయవలసింది ఏంటంటే, రేపు నేను ఏమి చేయాలి, దేవుని కొరకు నేనేం పని చేయాలి. దావీదుకు ధ్యానిస్తుంటే గుండెల్లో మంట పుట్టిందంట. లేఖనాలు ధ్యానించినప్పుడు మంట పుడుతుంది. ఏంటి ఆ మంట అంటే, సత్యమును వ్యాపింప చేయాలి, రక్షణ ప్రకటించాలి. నా వారు నశించిపోతున్నారు, నా వారికి ఇంకా ఈ సత్యం అందలేదు. రక్షణ పొందిన వారికైతే సర్వసత్యం నేర్పించాలి, రక్షణ పొందని వారికైతే రక్షణ గురించి సత్యం నేర్పించాలి. ఏమండి? అందుకే రక్షణార్థమైన మారు మనసు, జీవార్థమైన మారు మనసు. జీవార్థమైన మారు మనసు అంటే ఏంటి? జీవార్థమైన మారు మనసు ఏంటంటే, నిత్య నరకంలో పడకుండా ఆ నరకం నుండి తప్పించుకొని యేసుప్రభు చెప్పాడు, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నిత్య జీవం గలవాడు అని యేసుప్రభు చెప్పాడు. కాబట్టి వీళ్ళు రక్షణ పొందితే జీవార్థమైన మారు మనసు పొందాలి. రక్షణ పొందడానికి జీవార్థమైన మారు మనసు పొందాలి. జీవార్థమైన మారు మనసు పొంది రక్షణ పొందిన తర్వాత రక్షణార్థమైన మారు మనసు పొందుతుండాలి. రక్షణార్థమైన మారు మనసు ఏంటంటే, ప్రతి క్షణము, ప్రతి నిమిషము, అణు అణువున మనసు త్రిప్పబడుతుండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనసు ఏమవ్వాలి? ఒక ఊరికి వెళ్తుంటే ఆ ఊరికి వెళ్తున్నటువంటి మార్గంలో ఒక మృగాలు ఉన్నాయి, అవి తినేస్తున్నాయి, మనుషులు వెళ్ళిన వారు తిరిగి రావట్లేదు అని చెబితే ఎంత గిరిక్కున తిరుగుతారో అంతగా మార్పు చెందాలి. Yesukreesthuకు వ్యతిరేకమైన ఆ పనుల్లో అడుగు పెట్టకుండా గిరిక్కున తిరగాలి, వెనక్కి తిరగాలి, మార్చబడాలి. ఎప్పుడు ఈ విషయం తెలుస్తుందంటే లేఖనము ధ్యానించినప్పుడు, వాక్యము చదివినప్పుడు మన జీవుడు ఎంతో, మన పరిస్థితి ఎంతో, మన బ్రతుకెంతో, మన భాషలో చెప్పుకోవాలంటే మన బ్రతుకెంతో. అందుకే దావీదు అంటాడు ఒక చోట, నేను చావను, సజీవుడనై దేవుని క్రియలు వివరిస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ సత్య సంబంధమైనటువంటి పరిచర్యలు ఉన్న ప్రతి ఒక్కరూ అంత ఈజీగా లోకాన్ని ఎడవకూడదు. ఎందుకో తెలుసా? నీ మీద ఒక భారం ఉన్నది. నువ్వు సత్యాన్ని వ్యాపింప చేయాలి. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, వ్యాధి వచ్చినా, ఏదొచ్చినా జయించగలవు. కానీ నీ ప్రాణాన్ని తీయటానికి దేవుడు అధికారం ఇవ్వడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదే ఇప్పుడు మనకు జరుగుతుంది. శాలిని చెప్పిన సాక్ష్యమైన, గత వారం మనం చెప్పుకున్న సాక్ష్యమైన, మనకు మరి కటిక వాటర్ ఫాల్స్కి వెళ్తున్నప్పుడు జరిగిన సంఘటన అయినా, లేదంటే బల్డా కొండ మీదకి ఎక్కుతున్నప్పుడు కారు కిందకి జారిన పరిస్థితులైనా, ఏదైనా వాడేమో నిత్యము పనిచేస్తున్నాడు, ఏదో ఒక టైంలో మనల్ని ఓడించాలని, దేవుడేమో మనల్ని గెలిపిస్తూ వస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇప్పుడు చేయవలసిన పని ఏంటంటే, మన దినములు చాలా తక్కువ, మన ఆయుష్ తక్కువ. ఏమండి, మనం చేయవలసింది ఏం తెలుసా? దేవుని పని చేయాలి. దేవుని పని కొరకు మనం బ్రతకాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని పని కొరకు బ్రతకాలి. ఊరకనే బ్రతుకుతున్నామని కొంతమంది రెక్కలు ఎగరేస్తారు. ఊరక బ్రతికి సుఖమేముంది? వాడు బ్రతికాడంట 200 సంవత్సరాలు. ఏమండి, ఏం లేదు, ఒంటి మీద ఒక శంశ మాంసం లేదు. వాడు బ్రతికాడంటే 2 సంవత్సరాలు. ఏం దేనికి బ్రతికాడో ఎందుకో, అదొక దౌర్భాగ్యం. హిమాలయ పర్వతంలో బ్రతికాడంట. ఎందుకు బ్రతికావురా నువ్వు? సుఖమేముంది? నువ్వు బ్రతికుంటే నీ బ్రతుకు ఒక ఇలువ ఉండాలి. ఆ ఇలువ ఏంటంటే ఒక మనిషిని మార్చగలగాలి, ఒకరికి సువార్త ప్రకటించాలి, ఒకరికి సర్వసత్యం చెప్పాలి, ఒకరి నరకంలోకి వెళ్లకుండా చేయాలి.
మానవుని యొక్క బ్రతుకేమిటో తెలియచేయాలి. తెలియచేసి క్రీస్తును ప్రకటిస్తే మనం ఏమవుతుంది తెలుసా? మనము నిత్య జీవానికి వారసులమవుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను ధ్యానించుచుండగా ఏమైందంట? నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను. అప్పుడు నేను నోరార ఈ మాట పలికితిని, యెహోవా నా అంతము ఎట్లున్నది, నా దినముల పరిమాణం ఎంతైనది నాకు తెలుపుము. ఎందుకు తెలుసా? దీపముండగానే ఇల్లు చక్క పెట్టుకో. మరి ప్రభు నమ్ముకున్నావు, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. ప్రభుని నమ్ముకున్నావు, ప్రాణముండగానే ప్రభు పని చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియా దైవజన్మ, మన మీద ఉన్న భారం ఏంటి తెలుసా? సర్వసత్యము వ్యాపింపచేయుట. మరి చాలా ఆటంకాలు, అవరోధాలు, అభ్యంతరాలు, కష్టాలు, ఒక్కోసారి ఏమి తోచని పరిస్థితి, ఆలోచించినప్పుడు ఎన్నో మనల్ని కృంగదీసే ఆ పరిస్థితులు మనకు తటస్థిస్తుంటాయి. వాటిని ఏటిని మనసును పెట్టక, లెక్క చేయక ఏం చేయాలి తెలుసా? వాక్యం ధ్యానించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకే భక్తుడు ఇలా పాట పాడతాడు, నీ వాక్యమును ధ్యానించినప్పుడెల్లా నా ముందు నిలచితివే, నీ వాక్యమును ధ్యానించినప్పుడెల్లా నా ముందు నిలచితివే, కను పాపవలే కాపాడిన నిన్ను చూడాలనుకొనగా కలగంటి ననుకుంటినే నేను కలలో కంటినే, కలగంటి ననుకుంటినే నేను కలలో కంటినే. ప్రియుడా యేసయ్యా నిన్ను చూడాలని, నిన్ను చూడాలని, నిన్ను చేరాలని, నిన్ను చూడాలని, నిన్ను చేరాలని మనసార నామది కోరెనే, నా మనసార నామది కోరెనే, ప్రియుడా యేసయ్యా నిన్ను చూడాలని. హల్లెలూయా. మనసారా దేవుణ్ణి చేరాలని, చూడాలని మనస్ఫూర్తిగా దేవుని పని చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు అంటే ఏ రోజు ఏమైందో తెలియదు, మన దినముల పరిమాణం ఎంతో తెలియదు. నోరార ప్రభువుని పిలుస్తూ, ప్రభువా నేను బ్రతికుండగా నీ పని చేయాలి, నీ సేవ చేయాలి, ఏది అప్పగిస్తుంది నాకు నచ్చింది కాదు, నువ్వే చేయమంటే చేస్తా, నేను రెడీ.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్కరూ దేవుని సేవ చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అర్ధరాత్రి ఉండదు, ఏమండి, పగలు ఉండదు, ఏముండదు. జోసెఫ్ ఫోన్లు చేస్తూ ఉంటాను నేను. ఎందుకు? శ్రీపాలు వస్తాడేమో పని చేస్తాడని. ఇక్కడ ఏం చేస్తాడు తెలుసు శ్రీపాలు? పాస్టర్ గారు నేను కిందకి వెళ్ళి తినేసి వచ్చేస్తాను, నువ్వు జాగ్రత్త కూర్చోమంటాడు. వెళ్ళిన వెంటనే మర్చిపోయి పడుకుంటాడు. ఫోన్ చేస్తే వాళ్ళ అమ్మ తెస్తుంది, అయ్యా ప్రైజ్లాడయ్యా నిద్రలో అన్నావయ్యా. చెప్పిన మాట అక్కడే అవుట్. అంటే దేవుని పని చేయటానికి మనకు ఆ సమయం ఈ సమయం ఏం లేదు. దేవునికి స్తోత్రం కలుగును కాదు. ఎల్లవేళలా దేవుని పని చేయాలి. గుండె మండాలి వాక్యం ధ్యానించినప్పుడు, ఏం చేస్తున్నాను నేనని. దావీదుకు అటువంటి ఆశ, తృష్ణ, కోరిక ఉంది. మీ అందరికి అటువంటి ఆశ కలిగి ఉండాలని నూతన సంవత్సరంలో దేవుని పని చేయటంలో యవనస్తుల కూటం పెట్టాలి. ఏమండి, ఒక్క నెలలో అద్భుతంగా జరిపించారు యవనస్తులు. లీడర్లు అవ్వాలి మనోళ్ళు, మన యవన బిడ్డలు లీడర్ అవ్వాలి, అనేకులు పిలవాలి, వారికి వాక్యం బోధించాలి, గ్రంథాలు చదవాలి. మన అందరి ఆత్మీయ తండ్రి ఓఫిరయ్య గారిని దేవుడు ప్రేమించి 82వ సంవత్సరంలో సత్యవాక్యమును రాయటానికి, ప్రపంచానికి దర్శనం చెప్పడానికి 9 గ్రంథాలు రాయమన్నాడు. ఆయన రూమ్లోకి వచ్చి, ఆయన గదిలోకి వచ్చి దేవుడు 9 గ్రంథాల్లో 8 గ్రంథాలేమో గ్రంథస్థం చేయబడ్డది, ఒక గ్రంథమేమో బైబిల్ కళాశాల. ఈ బైబిల్ కళాశాల కట్టబోతుంది, దానికి 5 కోట్లు కావాలి. ఈ 5 కోట్లకు ధననిధి ఇక్కడి నుంచి కూడా పంపిస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకు ఈ 5 కోట్లు అంటే కొంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావాలి. AM అనే ఒక సాఫ్ట్వేర్ ద్వారా, ఆ ఇంటర్నెట్ ద్వారా ఇక్కడుండి మాట్లాడితే అన్ని భాషల్లోనికి తర్జుమా కావాలి. అయ్యగారి ఫోటో వస్తుంది, అయ్యగారి వాయిస్ వస్తుంది, భాష ఏమో వేరు వేరు భాషలు వస్తాయి. ఆ విధంగా సిస్టమ్ను చూసి మరి సర్వసత్యాన్ని ప్రపంచమంతా వ్యాపింప చేయడానికి దేవుడు పూనుకున్నాడు. కార్యాలు జరుగుతున్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. సత్యం కొరకు మనందరము కష్టపడి పనిచేయాలి. వాక్యం ధ్యానించినప్పుడు హృదయములో మంట పుట్టాలి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన ఆశీర్వాదాలు. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను స్వామి. ప్రభువా, జీవించువాడు నేను కాదు, క్రీస్తు నా యందు జీవిస్తున్నాడని పౌలు నైనా ప్రభు బోధించినట్లు మీరు ప్రభు శరీరం తినడానికి, ప్రభు రక్తానికి కూడి వచ్చిన.